Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. December రెండు వేల ఇరవై నాలుగు వృషభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సంవత్సరం చివరికి వచ్చేసాం. సో ఎలా ముగింపు ఉండబోతుంది ఈ మాసంలో ఈ యొక్క ఫలితాల పరంగా అన్నప్పుడు, ముఖ్యంగా వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మాస ఫలాలు వర్తిస్తాయండి. సహజంగా గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఈ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫలితాలకు వెళ్ళే ముందు సో గోచార స్థితి పరిశీలించి ముందుకు వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి శుక్రుడు december ఒకటవ తారీఖున ధనుసు రాశిలో ఉంటారు. రెండవ తారీఖు నుండి ఇరవై ఎనిమిది december వరకు కూడా దాదాపుగా ఇరవై ఏడు రోజుల పాటుగా తొమ్మిదవ స్థానం, నవమ స్థానం అయినటువంటి యొక్క మకరంలో ఉంటారు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులలో ఆ మూడు రోజులు కూడా ఆయన కుంభరాశిలో ఉండబోతున్నారు, పదవ స్థానంలో. ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం ఈ december మాసం అంతా కూడా ఏడవ స్థానంలో అంటే వృశ్చిక రాశిలో ఉంటారండి. కాకపోతే ఆయన ఈ వక్రీకరణ అనేది పద్నాలుగు వరకు ఉండి వక్రీకరణ వదిలిపెట్టబోతున్నారు. పదిహేను december నుంచి మాసాంతం వరకు కూడా వక్రీకరణ వదిలి ముందుకు వెళ్తూ ఉంటారు. ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి కుజుడు తృతీయంలో ఉండబోతున్నారు. ఈ యొక్క కుజుడు ఏడవ తారీఖు వరకు కూడా వక్రీకరణ లేకుండా ఎనిమిదవ తారీఖు december నుండి వక్రగతి చెంది కర్కాటకంలో ఉంటున్నారు. కర్కాటకం అనేది కుజుడికి బలహీన స్థానం అని చెప్పాలండి. మరి తొమ్మిది పదవ స్థానాధిపతి యోగకారకుడు, ఎందుకంటే కోణము మరియు కేంద్రం అధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు వృత్తి స్థానంలో ఉన్నారండి. నెలాఖరుల చివరిన మూడు రోజుల పాటు శుక్రుడు వచ్చి జాయిన్ అవుతున్నారు. అష్టమ లాభాధిపతి ఈ యొక్క గురుగ్రహం మీకు జన్మరాశిలో ఉంటున్నారు, వృషభంలో ఉంటున్నారు. రాహువు మీకు లాభస్థానంలో మీనంలో ఉంటారు. కేతువు ఐదవ స్థానమైనటువంటి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొంది ఉంటారు. రవి చతుర్థాధిపతి అండి. ఈ యొక్క చతుర్థాధిపతి రవి పదహారు december దాకా ఏడవ స్థానంలో ఉంటారు, అంటే వృశ్చికంలో ఉండి పదిహేడు december నుండి నెల రోజుల పాటుగా ధనుసులో స్థితి పొందబోతున్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే పంచమ స్థానం బుధుడు ఏడవ స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి ఏంటంటే మంచి ఫలితం, అంటే ఎవరైతే కనుక బహుదూరంలో ఉండి విద్యార్థులు విద్యను కొనసాగిస్తూ ఉంటారో బాగుంటుందండి. కాకపోతే పద్నాలుగవ తారీఖు వరకు కూడా కొంత ఏదన్నా కొన్ని కొన్ని మర్చిపోవటాలు, టాపిక్స్ కావచ్చు, ప్రిపేర్ అయిన విషయాలు కొంచెం బుధుడు బుద్ధికి కారకుడు, మెర్క్యూరీ పాదాసం అంటాం కదా, ఆయన శత్రుక్షేత్రంలో ఉండి వక్రీకరించారు కాబట్టి పద్నాలుగో తారీఖు వరకు కూడా మీరు ఎంత నేర్చుకుంటే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, రివైజ్ చేస్తూ ఉండండి number of times. So subconscious మైండ్లో ఫీడ్ అయిపోతూ ఉంటాయి. సో ఫోకస్డ్గా ఉండండి చాలు. ఎలాగో పదిహేను నుంచి గ్రహస్థితి బాగుంది కాబట్టి సో మంచి ఫలితమే అందుకుంటారు. మరికొంతమంది ఎవరైతే విదేశాలకు లేదా బహుదూరానికి వెళ్ళి ఇంటి నుండి దూరంగా వెళ్ళి విద్యను అభ్యసిద్దాం అనుకున్న వారికి అలాంటి ఏదైనా తత్సంబంధమైనటువంటి కోర్సులు నేర్చుకోవడానికి best time from fifteenth December నుంచి మోటివేట్ అవుతారని చెప్పాలండి. చతుర్థాధిపతి రవి అష్టమ స్థానంలో పదిహేడవ తారీఖు నుండి వెళ్ళబోతున్నారని. అంటే ఏంటంటే మొదటి రెండు వారాల్లో డిగ్రీ స్థాయి విద్యలు చాలా ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. తదనంతరం ఏంటంటే సెవెంటీన్త్ నుండి ఏంటంటే మాసాంతం వచ్చే వరకు కూడా కొంత కన్ఫ్యూజ్డ్గా ఉంటారు, ఫోకస్ లేకుండా ఉండగలుగుతారు. సో కాబట్టి ఏంటంటే ఫోకస్డ్గా ఉండండి. ఎందుకంటే ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అయితే రిజల్ట్ వస్తుంది. ఫోకస్ లేకుండా ఎన్ని అవర్స్ కూర్చొని చదివినా కూడా వృధానండి. ఒక అరగంట సేపు కూర్చున్నా కూడా ఫోకస్డ్గా ఉండాలి. సో దానివల్ల ఫలితం వస్తుంది. మరి వృత్తిలో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది? దశమాధిపతి శనైశ్వరుడు దశమ స్థానంలోనే ఉన్నారు. వృత్తిలో బాగుంటుంది, నో డౌట్ అండి. ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావం కూడా మనకి ఇక్కడ ఏం కనబడట్లేదు. కాకపోతే ఈ యొక్క కుజగ్రహము తృతీయంలో ఉండి అష్టమ దృష్టి చేత శనిని చూస్తూ ఉన్నారు. వృత్తిలో కొంత కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది, కానీ సో వృత్తికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో వృత్తిపరంగా విదేశాలు లేదా బహుదూరం అంటే జన్మస్థానం నుండి దూరంగా ఉండి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కొంచెం చిన్నపాటి ఇబ్బందులు, అసహనానికి గురయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కుజుడు బలంగా ఉంటే ధైర్యంగా ఉంటుందండి. సో ఆయన తృతీయంలో ఉండి పరాక్రమ స్థానంలో ఉండి బలహీనంగా చూస్తూ ఉంటే వృత్తి గురించిన కొంచెం ఆలోచనలు, భయాందోళనకు గురవుతారు. సో ఎలాంటి భయాందోళనలు పెట్టుకోకుండా మీరు గో అహెడ్ అండి, ఫోకస్డ్గా ఉండి చేస్తూ ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు అందుకుంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. మీకు ఇంకా కావాలంటే రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో వీడియో చేసి రిలీజ్ చేశామండి. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు జతపరచడం జరుగుతుంది. The best ఫలితాలు ఎవరికైనా ఉన్నాయంటే సో మొదటిగా వృషభ రాశి వారికి ఉండబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. సో అవి చూస్తే కూడా మీకు అర్థమవుతుందండి. మరి వ్యాపారం చేసే వారికి ఏ విధంగా ఉంటుంది? ఏడవ స్థానాధిపతి కుజుడు తృతీయంలో ఉన్నాడు. సో ఆయన కూడా ఏంటంటే కొంచెం వక్రీకరించే స్థితిలో ఉండబోతున్నారు ఎనిమిది december నుండి. కాబట్టి ఏంటంటే ఏదైనా వ్యాపారంలో తీసుకోబోయే నిర్ణయాలు ఎందు కొంచెం వెనక ముందవటం, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెడదామా, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేద్దామా అనే విషయాలు ఎందుకు కొంత సందిగ్ధత నెలకొంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీకు రాశిలో గురుడు ఉన్నారు కాబట్టి పెద్దవారి యొక్క సలహాల మేరకు, ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు మీ మీ వ్యాపార రంగాల్లో అనుభవం ఉన్న వారి చేత వారి సలహాల చేత బయటపడతారు. ఎందుకు అని అంటే గురుగ్రహం మీ రాశిలో ఉండి వ్యాపార స్థానాన్ని సప్తమ దృష్టితో చూస్తున్నాడు గురుడు. సో గురు దృష్టి ఎప్పుడు కూడా మంచిదండి. సో టేక్ the ఎలా హెసిటేట్ కావాల్సిన అవసరం లేదు. అలాంటి వారి యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి. మరి ఆర్థిక సంబంధంగా ఏ విధంగా ఉంటుందంటే ద్వితీయం అంటే ధనము, పదకొండవ స్థానం అంటే లాభము, రాబడి, ఫ్లోటింగ్ ఆఫ్ మనీ. ద్వితీయాధిపతి ధనాధిపతి ఈ యొక్క బుధగ్రహం ఏడవ స్థానంలో ఉన్నారు. వ్యాపారం ద్వారా ధన సంపాదన ఉంటుంది. అదేవిధంగా పదవ అధిపతి పదిలోనే ఉన్నారు కాబట్టి వ్యాపారం వృత్తి ద్వారా ఈ మాసం అంతా కూడా వ్యాపారం ద్వారా ధన సంపాదన అయితే ఉంటుందండి. కాకపోతే ఈ యొక్క కుజుడు వక్రీకరించడం వల్ల ఒత్తిడికి లోనవ్వటము ఎలా ఉంటుంది ఏమో అని ఒక ఆందోళన క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటామో మన అవుట్కమ్ సరిగా రాదు. మన సబ్ కాన్షియస్ మైండ్ మైండ్ అనేది అంతా కూడా నెగిటివ్ కింద వెళ్ళినప్పుడు పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ అవుట్కమ్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు భయాందోళన వచ్చినప్పుడు గతంలో మీరు సాధించిన విషయాలు, ఎనర్జెటిక్గా వర్క్ చేసిన విషయాలు గుర్తు తెచ్చుకోగలిగితే కనుక ఈ నెగిటివిటీని సప్రెస్ చేసుకోగలుగుతారు. తద్వారా ఏంటంటే పాజిటివ్గా ఆలోచించగలుగుతారు. ఎప్పుడైతే మన మైండ్లో కనుక అనుమానము, భయము, ఆందోళన వచ్చిందంటే కనుక, టెన్షన్ వస్తే కనుక అవుట్కమ్ రావడం చాలా ఎంత క్యాపబిలిటీ ఉన్నా కూడా డిజైర్డ్ అవుట్పుట్స్ రాదండి. So be careful. మరి సంతాన సంబంధంగా ఏ విధంగా ఉంటుందంటే ఐదవ స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఏడవ స్థానంలో ఉన్నారు. దూర ప్రాంతంలో బహుదూరంలో ఉన్న మీ యొక్క సంతానము రాణించగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో పర్సూ చేస్తూ ఉండండి, సరిపోతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే ఏంటంటే ఐదు ఏడు సంబంధం వచ్చింది కాబట్టి గురుదృష్టి కూడా ఉంది. మీరు ఈ యొక్క ట్రేడింగ్ ఆప్షన్స్ చేసేవాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క బుధగ్రహము పద్నాలుగు వరకు వక్రీకరించారు కాబట్టి కొంచెం ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశం కాస్త మార్కెట్ ఉంటుంది. తర్వాత పదిహేను december నుండి స్థిరంగా అంటే వక్రీకరణ వదిలి ముందుకు వెళ్తారు కాబట్టి మళ్ళీ ఏంటంటే పికప్ అయ్యే అవకాశం ఉంది. సో ఏదేమైనా మార్కెట్ అనేది ఎప్పుడు కూడా వోలటిలిటీ, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం తప్పనిసరిగా రెండవ వారం సెకండ్ హాఫ్లో మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి రవి మనకు పదహారు వరకు కూడా సప్తమ స్థానంలో ఉన్నారు. కొంతమంది ఏంటంటే వారి యొక్క సంపాదనతోటి బహుదూర ప్రాంతంలో వ్యాపారం చేస్తున్న ప్రాంతంలో కావచ్చు, ఉద్యోగ ప్రాంతాల్లో వారి యొక్క ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ప్రాపర్టీ కొనుక్కునే అవకాశం అయితే కనబడుతుంది. కాకపోతే చతుర్థాధిపతి అష్టమంలోకి వెళ్ళబోతున్నారు పదిహేడు నుండి. పదిహేడవ తారీఖు తర్వాత ఎవరైనా కనుక మీరు అగ్రిమెంట్ చేసుకున్నా, లేకుంటే టోకెన్ అడ్వాన్స్ అమౌంట్ ఇలాంటివి ఇచ్చినా, ప్రాపర్టీ చూసినా కూడాను కొంత జాగ్రత్తగా ఉండండి. చతుర్థం అంటే ప్రాపర్టీ, అష్టమ స్థానం అంటే కనుక కొంచెం సడన్ చీటింగు, మోసము, చివరి నిమిషంలో క్యాన్సిల్ చేసుకోవడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి అలర్ట్గా ఉండండి, ఏదో అవుతుందని కాదు. So be careful. వాహన విషయాల్లో కూడా ఏంటంటే మీకు పదిహేడవ తారీఖు తర్వాత ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా సంవత్సరం మాసం చివరిలో ప్రయాణాలు అలర్ట్గా ఉండాలండి. సో చిన్నపాటి సడన్గా చిన్న చిన్న జారిపడ్డము లేకుంటే చిన్న ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి సో అలర్ట్గా ఉండాలి. అదర్వైజ్ ఏదో జరుగుతుందని కాదు, బట్ బీ కేర్ఫుల్. వాహన రిపేర్లు, గృహంలో రిపేర్లు కొంతమంది డిమాలిష్ చేయవచ్చు, మరికొంతమంది ఇంటీరియర్ మార్చుకునే అవకాశం ఉంది. అలాంటివి కూడా కొంతమంది చేసుకునే అవకాశం అయితే కనపడుతూ ఉంది. హెల్త్ సంబంధంగా చూస్తే రాశాధిపతి యొక్క శుక్రుడు ఈ మాసంలో తొమ్మిది పది స్థానాల్లో ఉంటారు, బలంగానే ఉన్నారు. యోగకారకుడు కుజుడితో కూడా కలవబోతున్నారు కాబట్టి మేజర్గా హెల్త్ పరంగా ఇది ఏం కావట్లేదు. బట్ స్పిరిచువల్గా ఈ మాసంలో ఎక్కువగా మీరు స్పెండ్ చేసే అవకాశం ఉంది. గురుడు రాశిలో ఉండటం, కేతుతో చూడబడ్డం, శుక్రుడు కూడా మకరంలో ఇరవై ఏడు రోజుల పాటుగా ఉండి కేతుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి ఏంటంటే సో మీరు కొంత ఆధ్యాత్మికంగా కూడా కొంత ఖర్చు, టైం స్పెండ్ చేయడం ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయండి. కొత్తగా చూస్తే ఏంటంటే ఈ మాసంలో వృషభ రాశి వారికి అధికంగానే పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి. ఎక్కడగా ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల్లో కూడా లాభిస్తుంది. కాకపోతే ఏంటంటే సెకండ్ హాఫ్ తర్వాత ఫస్ట్ హాఫ్లో ఉన్నంతగా ఫలితాలు ఉండకపోవచ్చు. వ్యాపార పరంగా కూడా బాగానే ఉంటుంది. సో మూడవ స్థానంలో కుజుడు వక్రీకరించాడు కాబట్టి విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి కొంత అనానుకూల పరిస్థితులు, లేదంటే కనుక కొంత సమయం తీసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. బుధుడు వక్రీకరించారు పద్నాలుగు వరకు కాబట్టి విద్యార్థులు కానీ చదువుకునేవారు, లేదంటే ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేస్తున్నవారు మీరు చేసేటువంటి కమ్యూనికేషన్లో చిన్న చిన్న మిస్టేక్స్ దొరికే అవకాశం ఉంది వక్రీకరణ టైంలో. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మీరు కనుక ముందుకు వెళ్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. లాభంలో రాహు ఉన్నారు కదా, ఏడవ స్థానం చూస్తూ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా వ్యాపారాన్ని వెరైటీగా చేద్దాం అనుకోవడం, లేదంటే కనుక పద్ధతులు చేస్తున్న పాత పద్ధతులను తీసివేసి కొత్త రకంగా వ్యాపారం చేద్దాం అనుకోవడం ఆలోచన అధికంగా చేస్తూ ఉంటారు. సో గురుబలం ఉంది కాబట్టి సో కొంతమంది ప్రయత్నాల ద్వారా లాభం కూడా పొందే అవకాశం అయితే కనపడుతుంది. ప్రేమ విషయంలో చూస్తే ఐదవ స్థానాధిపతి యొక్క బుధుడు ఏడులో ఉన్నారు కాబట్టి కొంతమంది వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. కానీ ముందుకు వెళ్ళాలా లేదా అనే సందిగ్ధత పద్నాలుగు వరకు ఉంటుంది. పదిహేను నుండి మళ్ళీ బాగానే క్లారిటీగా ఆఫ్ మైండ్తో ఉండగలరు అని చెప్పవచ్చండి. హెల్త్ పరంగా కూడా బాగానే ఉందనుకున్నాం. ఒక కుజుడు తృతీయంలో ఉన్నారు కాబట్టి తృతీయం అంటే కొంతమందికి చేతులు లాగటము, భుజాల నొప్పి ఇలాంటివి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అదర్వైజ్ మేజర్గా మనకైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఈ మాసంలో ఎంతగా కనపడట్లేదు. మీకు ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరగబోయే శుభఫలితాలు కావాలి అనుకుంటే సో ఆ యొక్క వీడియో లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు కనుక గమనించగలిగితే మంచి ఫలితాలు అందుకుంటారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.